అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో Egg biryani చేయటం చూద్దాం. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వెన్న వేసాము. దానిలో కొంచెం కారం, పసుపు యాడ్ చేస్తున్నాం. దీనికోసం 4 ఎగ్స్ బాయిల్ చేసాం. వాటిని ఫ్రై చేస్తున్నాం. ఫస్ట్ ఫ్రై చేశాక అలా బ్రౌన్ కలర్లోకి రావాలి. పైన వీటిని తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక్కాయ, స్టార్ పువ్వు అని మొత్తం బిర్యానీ మసాలాకు వేసేవన్నీ వేసామన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసి అవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. మంచిగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత స్మెల్ కూడా వస్తుంది, అంతవరకు వేయించాలి. బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ వాడతారు కదా, అలా అంత బ్రౌన్ రావాలి. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర యాడ్ చేసాం. ఇవి రెండు కూడా కొంచెం వడిలాక వేగినాక టమాటో యాడ్ చేస్తున్నాం. సన్నగా తరిగిన టమాటాలు రెండు, ఒక పావు కేజీ బియ్యానికి తీసుకున్నాం అన్నమాట. దీనిలో మళ్ళీ 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం. ఈ బాస్మతి రైస్తో ఈరోజు Egg biryani చేస్తున్నాం. ఓ పావు కేజీ రైస్కి 4 ఎగ్స్ తీసుకున్నాం. ఇది కూడా వేయించాక నీట్గా వేగుతున్నాయి. అప్పుడప్పుడు పిల్లలకి ఏదైనా చేయాలనుకున్నప్పుడు వెంటనే చేయొచ్చు. దీనికోసం బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి ఉంచాం. ఇప్పుడు నెక్స్ట్ అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసాం. ఇది కూడా నూనెలో మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. దీన్ని మంచిగా ఫ్రై చేశాక ఇది ఇంతకుముందు ఎవరైనా టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేయండి. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వేగిపోయింది. దీనిలో మంచి కొంచెం కారం యాడ్ చేస్తున్నాం. తినగలిగినంత వేసుకోండి కారం. తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసాము. కారం, సాల్ట్, పసుపు మూడింటిని మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. వీటిని మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఒకదానితో ఒకటి కలిసేలా నీట్గా ఫ్రై చేసుకొని ఏదైనా అన్నం మిగిలినప్పుడు కూడా, ఎగ్స్ అన్నీ ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. దీంతోపాటు కొంచెం గరం మసాలా యాడ్ చేసాం. గరం మసాలా కూడా యాడ్ చేసాం. ఇంట్లో మసాలాలన్నీ రెడీగా ఉండి, ఎగ్స్ రెడీగా ఉండి, ఏదైనా అన్నం పొరపాటున మిగిలిపోతే దాంతో కూడా దమ్మేసి చేయొచ్చు. మేము అలా కూడా ట్రై చేసాము. ఇవాళ బాస్మతి రైస్తో ట్రై చేస్తున్నాం. ఇప్పుడు 2-3 స్పూన్ల పెరుగు యాడ్ చేస్తున్నాము. పెరుగు కూడా కలిసాక ఒక అరగంట ముందు సోక్ చేసిన రైస్ నానబెట్టి ఉంచాం కదా బాస్మతి రైసు, వాటిలో ఉన్న వాటర్ వంపేసి రైస్ వేయాలి. మంచిగా మిక్స్ అయ్యింది. ఈ బాస్మతి రైస్తో చేసినప్పుడు ఆ స్మెల్కే మంచిగా టేస్ట్ యాడ్ అవుతుంది, ఫ్లేవర్కే తినాలనిపిస్తుంది. బాస్మతి రైస్ స్మెల్ బాగుంటుంది కదా ఉడికాక. ఇప్పుడు కొంచెం అది ఉడికాక రైస్ యాడ్ చేస్తున్నా. రైస్ ఫస్ట్ వేయచ్చు, లేదా వాటర్ యాడ్ చేసాకైనా రైస్ వేయచ్చు. ఎలా వేసినా కూడా టేస్ట్ ఏం మారదు. ఒక పావు కేజీ రైస్ తీసుకున్నాం కదా గిన్నెతో, అదే గిన్నెతో ఒక గిన్నెన్నర వాటర్ వేసామన్నమాట. మనం రైస్ గిన్నెతో కొలుచుకుంటే వాటర్ కరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా అవి మొత్తం తెరలాలి, దగ్గర పడేంత వరకు ఉడకాలి. కొత్తిమీర పుదీనా యాడ్ చేసాం. తర్వాత ఎగ్స్ యాడ్ చేస్తున్నాం. దాని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించాలి. అది దగ్గరకు వచ్చేసాక సిమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో, బాగా పొడవుగా వచ్చినాయి. రైస్ కుక్ అయ్యాక బాస్మతి రైస్ Egg biryani కూడా బాగుంది. పైన వెన్న వేసాం. Thank you.